హలో అండి, ఈరోజు మనం మారేడు చెట్టు చూద్దాము. ఇది శివుడికి ఎంతో ఇష్టమైన చెట్టు. అలానే ఇది మెడిసినల్ ప్లాంట్. వీటి కాయలు అనేది జ్యూస్ చేసుకుంటారు. ఇవి కాయలు, ఆకులు మాత్రం శివుడి పూజలో యూజ్ చేస్తారు. చూస్తుర్రు కదా కాయలు. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను ఈ కాయలు అనేది. ఇవి మారేడు కాయలు అన్నమాట. చూడండి, చాలా కాయలు ఉన్నాయి. ఆకులన్నీ రాలిపోయినాయి. ఇప్పుడు మొత్తం చిగురు వస్తుంది అన్నమాట ఆకులు. ఇవి వచ్చేసి కాయలు ఎల్లో ఎల్లోగా ఉన్నాయి. ఇంకా కొన్ని రోజులు అయితే పండయి రాలిపోతాయి అన్నమాట. ఇవి చూడండి ఎంత పెద్దగా గ్రీన్గా ఉన్నాయో. ఈ కాయలు, వీటి కాయలు చాలా గట్టిగా ఉంటుందండి. పొట్టు వచ్చేసి ఎలక్కాయలాగా ఉంటుంది, పొట్టు స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. ఇక్కడ రాలి పడినాయి. నేను ఇప్పుడు వాటిని కట్ చేసి చూపిస్తాను. ఇలా రాలి పడిపోతాయి అన్నమాట. వీటిని మనం తీసుకుందాం. ఇలా క్రాక్లా వచ్చింది చూడండి కింద పడి. చాలా మంచి స్మెల్ ఉంటుందండి ఇది. వీటిని ఎలా జ్యూస్ చేయాలో ఇంకో వీడియోలో చూపిస్తాను. ఓకే అండి, బాయ్.